తెలంగాణ రవాణా శాఖ మంత్రి ponnam prabhakar కీలక ఆదేశాలను జారీ చేశారు. పదిహేను సంవత్సరాలు దాటిన స్కూల్ బస్సులను సీజ్ చేయాలని ఆర్టీఓ అధికారులను ఆదేశించారు. తనిఖీల్లో భాగంగా school bus fitness, insurance, R C అన్నింటినీ పరిశీలించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు వేల స్కూల్ బస్సుల నివేదిక ఇవ్వాలని కోరారు. స్కూల్ సమయాల్లో విద్యార్థులు బస్సుల్లో ఉన్నప్పుడు తనిఖీలు చేయొద్దని సూచించారు. స్కూల్స్, కాలేజీల్లో రోడ్డు భద్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించి ప్రతి పాఠశాలలో ట్రాఫిక్ అవగాహన పార్కు ఏర్పాటు చేయాలని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కాలుష్య నివారణకు రాష్ట్ర ప్రభుత్వం ఈవీ పాలసీని తీసుకువచ్చిందన్నారు ponnam prabhakar. రవాణా శాఖకు ప్రత్యేక లోగో రాబోతోందని, దానిని ప్రజా విజయోత్సవాల్లో ఆవిష్కరించనున్నట్లు వెల్లడించారు. రవాణా శాఖ అధికారులకు ప్రత్యేక వాహనాలు, డేటా ఎంట్రీ కోసం ట్యాబ్లు ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలో అరవై రెండు రవాణా శాఖ కార్యాలయాలు ఉన్నాయని, ఈ కార్యాలయాలకు అవసరమైన మౌలిక సదుపాయాలు, సీసీ కెమెరాల వినియోగం తదితర అవసరాలపై పదిహేను రోజుల్లో నివేదిక అందజేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి పొన్నం.